25వ తేదీ జనవరి నెల 2026 ఆదివారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 270 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఈ 270 రూపాయలు అనేది కేవలం 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే ఈ 270 రూపాయలు అనే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా ఈ అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో అనంతపురం టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 30, 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 120, 140, 160, 180, 200 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 220, 230, 240, 250, 260, 270 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలంపాట్లలో సూపర్ టాప్ అయితే 270 రూపాయలు కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి 7 గంటల వరకు జరిగిన వేలం పాటల్లో అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 270 రూపాయలు. ఇంకా ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలం పాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 100 రూపాయలు, 150, 200, 220, 230, 240 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడతా ఉన్నాయి. ఇంకా వేలం పాటలు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. అనంతపురం టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్టయితే నిన్న 310 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈరోజు 270 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా వేలం పాటలు జరగాల్సి ఉంది కాబట్టి 10, 20 పెరిగిన నిన్నటి ధరను అధిగమిస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.